Hello friends, welcome back. ఈరోజైతే ఈ నెక్ డిజైన్ ఎలా వేయాలి అనేది చూపిస్తాను. చాలా ఈజీగా మగ్గం లేకుండా ఇంత హెవీ డిజైన్ మనం ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఫస్ట్ క్లాత్కి ఫ్రేమ్ ఫిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ గోల్డ్ కలర్ థ్రెడ్ చూపిస్తున్నాను కదా, ఈ థ్రెడ్ని నీడిల్లోకి ఎక్కించుకోవాలి. రెండు వరుసలు ఎక్కించుకున్నట్లయితే 4 వరుసలు అవుతుంది కదా, రెండు వరుసల దగ్గర ముడి వేసుకోవాలి. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడ సెకండ్ లైన్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ లైన్ వచ్చేసి ఖర్చు కోసం అనమాట. బ్లౌజ్ కుట్టేటప్పుడు మనకు ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు లైను. సెకండ్ లైన్ నుంచి ఎంబ్రాయిడరీ చేసుకోవాలి. ఇక్కడ నేను గొలుసు కుట్టు వేస్తున్నాను. ఇది బేసిక్ స్టిచ్ కాబట్టి ఎవరికైనా వస్తుంది. ఒకవేళ రాకపోయినట్లయితే ఇక్కడ వీడియోలో చూపించినట్లుగా వేసేసుకోండి. చాలా ఈజీగా ఈ నెక్ లైన్ అంతా కూడా ఈ థ్రెడ్తో గొలుసు కుట్టు వేసేసుకోవాలి. ఈ గొలుసు కుట్టు వేసేటప్పుడు ఈక్వల్ డిస్టెన్స్ వచ్చేలాగా వేసుకోండి. అప్పుడు చాలా నీట్గా కనిపిస్తుంది వర్క్, ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. మొత్తం ఈ నెక్ లైన్ అంతా ఈ గొలుసు కుట్టుతో వేసేసుకోవాలి. ఇదిగోండి, వేసేసిన తర్వాత ఈ నీడిల్ని కిందకి దింపేసుకుని ముడి వేసేసుకోవాలి. నెక్స్ట్ రెడ్ కలర్ థ్రెడ్ తీసుకుని ఇది కూడా నీడిల్లోకి రెండు వరుసలు ఎక్కించుకోవాలి. అప్పుడు 4 వరుసలు అవుతుంది కదా, రెండు వరుసల దగ్గర ముడి వేసుకుని ముందు వేసుకున్నట్లుగానే గొలుసు కుట్టు వేసుకోవాలి. అసలు గ్యాప్ లేకుండా పక్కనే వచ్చేలాగా లైన్ వేసుకోండి. మొత్తం గొలుసు కుట్టు పక్కనే లైన్ వచ్చేలాగా వేసుకోండి. ఇదిగోండి, ఇలా వేసేసిన తర్వాత సిల్వర్లో ఉన్న జరదోసి తీసుకుని ఇదిగోండి స్ట్రింగ్స్, ఈ స్ట్రింగ్స్ని మనం కట్ చేసుకోవాలి. ముందుగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. నెక్ లైన్ అంతా వేయడం కోసం కట్ చేస్తున్నాను. మరీ పెద్ద సైజ్ కాకుండా చిన్న సైజ్ కట్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ నీడిల్ సరిపోదు కదా, పొడవు సరిపోదు. ఈ స్ట్రింగ్స్ కుట్టుకోవడం కోసం నార్మల్ కాటన్ థ్రెడ్ తీసుకోవాలి. రెండు వరుసల దారం నీడిల్లోకి ఎక్కించుకోవాలి. ఇదిగోండి, ఇంత చిన్న చిన్నవి కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నీడిల్లోకి ఎక్కించేసుకొని ఈ పొడుగు ఎంత ఉందో చూసుకుని కిందకి దింపేసుకోవాలి నీడిల్ని. ఇప్పుడు ఈ మధ్య మధ్యలో టాకాలు వేసుకోవాలండి. ఈ మాత్రం మస్ట్ అండ్ should, ఎందుకంటే పైకి లేకుండా ఉంటుంది, జర్దోసి గట్టిగా ఉంటుందన్నమాట. మళ్ళీ పక్క నుంచే తీసుకోవాలండి నీడిల్ని. అటు ఇటు అయింది అంటే మళ్ళీ లైన్స్ తేడా వచ్చేస్తాయి. సమానంగా వచ్చేలాగా జర్దోసి ఒక లైన్గా వచ్చేలాగా వేసుకోండి. ఇది కూడా గ్యాప్ లేకుండా, అంటే థ్రెడ్ వర్క్ పక్కన నుంచి వచ్చేలాగా వేసుకోవాలి. మొత్తం ఈ నెక్ లైన్ అంతా ఈ జర్దోసితో కుట్టేసుకోవాలి, ఇలా రౌండ్ అంతా. ఇదిగోండి, ఇలా కుట్టేసిన తర్వాత ఇలా ఉంది.
ఇప్పుడు జదోసి స్ట్రింగ్స్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. ఇవి చాలా చిన్న సైజు. ఇప్పుడు వీటిని ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఈ జదోసి కుట్టే ముందు కుందన్ స్టిక్ చేసుకోవాలండి. దానికోసం గ్లూతో ఇలాగ డాట్స్ పెడుతున్నాను. కొంచెం గ్యాప్ ఉంచుకుంటూ పెట్టుకోవాలి. రెడ్ కలర్ కుందన్స్ తీసుకున్నాను. ఇవి 0 సైజ్ కుందన్స్ అనమాట, చాలా చిన్న సైజువి. ఇప్పుడు వీటిని స్టిక్ చేసేసుకుందాము ఈ గ్లూ ఉన్న చోట. ఈ కుందన్స్తో మొత్తం నెక్ లైన్ అంతా కూడా స్టిక్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా స్టిక్ చేసేసిన తర్వాత ఇవి కొంచెం డ్రై అయిన తర్వాత ఈ మిడిల్లో జదోసి స్ట్రింగ్స్ని కుట్టుకోవాలి. కొంచెం గ్యాప్ వదిలి కుందన్ సైజ్ స్టిక్ చేసుకున్నాం కదా, ఈ గ్యాప్స్లో ఫిల్ చేసుకుంటూ మనం జదోసిని కుట్టుకోవాలి. ఇది కుట్టుకోవడానికి కూడా కాటన్ థ్రెడ్ తీసుకోవాలండి. అప్పుడైతేనే స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటాయి వాషింగ్లో కూడా. మొత్తం నెక్ రౌండ్ అంతా ఈ జదోసితో కుట్టేసుకోవాలి. ఇదిగోండి, కుట్టేసిన తర్వాత మళ్ళీ సిల్వర్ జదోసితో మళ్ళీ ఒక లైన్ వేసుకోవాలండి, ముందు వేసినట్లుగానే. ఇక్కడ మిడిల్లో చిన్న చిన్నవి వేసాం కదా జదోసి కట్ చేసి, అవి మాత్రం సమానంగా వచ్చేలాగా అన్నీ సమానంగా వేసుకోవాలండి. వేసుకున్నట్లయితే కరెక్ట్గా వస్తుంది, లేదంటే ఇప్పుడు కుట్టేటప్పుడు కొంచెం తేడా వస్తుంది. అందుకే వాటిని కట్ చేసేటప్పుడు మాత్రం సమానంగా కట్ చేసుకుని వేసుకోండి, అప్పుడు ఈ లైన్ కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా మొత్తం సెకండ్ లైన్ అంతా వేసేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇలా లైన్ కరెక్ట్గా వచ్చేలాగా వేసుకోండి. ఇప్పుడు నేను గ్లూ పెడుతున్నాను, డాట్స్ పెడుతున్నాను, అంటే డ్రాప్ షేప్ కుందన్ పెట్టడం కోసం. ఇక్కడ నేను రెడ్ కలర్ కుందన్స్ తీసుకున్నాను చూడండి. ఈ గ్లూ పెట్టిన చోట ఇవి స్టిక్ చేసుకోవాలి. మరీ దగ్గర దగ్గరగా కాకుండా కొంచెం గ్యాప్ ఉంచుకుంటూ ఇవి స్టిక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా స్టిక్ చేసిన తర్వాత ఇప్పుడే చూసారా ఎంత బాగుందో. ఇప్పుడైతే జదోసి ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. ఫస్ట్ ఈ కుందన్కి సరిపడా ఇలా పెట్టుకుని చూసుకోవాలి ఎంత సరిపోద్దని చెప్పేసి. ఈ కుందన్ రౌండ్ అంతా ఎంతవరకు వచ్చిందో చూసుకుని అంతవరకు కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని దాన్ని బట్టి మనం ఇంకా స్ట్రింగ్స్ కట్ చేసుకుని ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నొక్కినట్లయితే అక్కడ కట్ అయినట్లుగా అనిపిస్తుంది. అక్కడ కట్ చేసేసుకుని ఇప్పుడు చూసారా సమానంగా ఇలా కట్ చేసుకోవాలి ఒక్కొక్కటి. ఇవి ముందుగానే కట్ చేసేసుకున్నాము అంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు. ఈ కుందన్స్ అన్నీ లెక్క పెట్టుకుని ముందుగానే కట్ చేసేసుకున్నాను. ఇవిగోండి, కుందన్కి ఒక కార్నర్ నుంచి నీడిల్ని పైకి తీసుకుని ఇప్పుడు జదోసిని ఎక్కించుకోవాలి నీడిల్కి. ఇలా ఎక్కించుకున్న తర్వాత మనం నీడిల్ని పైకి ఎక్కడి నుంచి అయితే తీసుకున్నామో అక్కడి నుంచి మళ్ళీ నీడిల్ని కిందకి దింపుకుని ఈ చివరన అంటే కుందన్కి ఆ చివరి నుంచి నీడిల్ పైకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ జదోసిని లాక్ చేసుకుంటూ కిందకి దింపేసుకోవాలి. ఈ జదోసి పైకి లెగకుండా ఉండాలంటే అటు సైడు ఇటు సైడు కూడా ఒక్కొక్క కుట్టు వేసుకోవాలి. ఇంకొకటి కుట్టు చూపిస్తాను.
ఇలా మొత్తం నెక్ రౌండ్ అంతా కుందన్స్ ఇలా కుట్టేసుకోవాలి ఈ జదోసితో. ఇదిగోండి, ఇలా కుట్టేసిన తర్వాత మొత్తం ఎంత నీట్గా ఉందో చూసారా. ఇప్పుడు మళ్ళీ ఇంకొక లైన్ కుట్టుకోవాలండి. అంటే ఇప్పుడు ఈ కుందన్స్ పెట్టాం కదా, ఈ మిడిల్లో మళ్ళీ గ్లూ పెట్టుకోవాలి. ఇదే డ్రాప్ షేప్ కుందన్స్ని వీటి మీద స్టిక్ చేసుకోవాలి. నెక్ లైన్ అంతా స్టిక్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ముందు మనం జదోసి ఎలా వేసుకున్నామో ఈ రౌండ్ అంతా, అంటే ఈ కుందన్స్ చుట్టూ వేసుకున్నాం కదా, అలానే దీని చుట్టూ కూడా కుట్టుకోవాలి. ఇక్కడ నేను మళ్ళీ కుట్టడం చూపించట్లేదు, ఎందుకంటే ఫస్ట్ లైన్లో చూపించాను కదా, వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందని చెప్పేసి. మరీ బోర్ అనిపించకుండా నా వీడియోస్ అన్నీ ఇలానే షార్ట్కట్లో ఉంటాయండి. మీరు ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఛానల్లో ఉన్న వీడియోస్ని ఒకసారి చెక్ చేయండి. ఇలా మొత్తం నెక్ అంతా కుట్టేసుకోవాలి. చూసారా ఇప్పుడే ఎంత లుక్ వచ్చిందో. ఇప్పుడు నెక్స్ట్ గోల్డ్ కలర్ బీడ్స్ తీసుకున్నాను. ఇక్కడ గోల్డ్ కలర్ ఎందుకు తీసుకున్నాను అనుకుంటున్నారు కదా, ఫస్ట్ గోల్డ్ కలర్ థ్రెడ్ వేసాను కదండి, దానికి కొంచెం టచ్ ఇచ్చుకుంటూ ఇక్కడ గోల్డ్ కలర్ బీడ్స్ వేస్తున్నాను. ఈ డ్రాప్ షేప్ చివరిన ఉంది కదా కార్నరు, ఈ కార్నర్స్లో ఈ గోల్డ్ కలర్ బీడ్స్ వేసుకుంటున్నాను. ఇది నార్మల్గా 2 లైన్స్ కాటన్ థ్రెడ్ వేసుకోవాలి. ఈ డ్రాప్ షేప్ చివరినే కాకుండా ఇక్కడ చూడండి, కుందన్కి కుందన్కి మధ్యలో ఇక్కడ నెక్ లైన్ వేసాం కదా, లైన్ మధ్యలో నుంచి వేసుకుంటూ రావాలి. ఇవి కుట్టుకునేటప్పుడు థ్రెడ్ ఏమి అస్తమాను ముడి వేసుకుని మళ్ళీ స్టార్ట్ చేయని అవసరం లేదు, ఇవి కంటిన్యూగా కుట్టేసుకోవచ్చు. ఈ కుందన్స్ అన్నీ మనం స్టిక్ చేసాం కదా, వాషింగ్లో ఊడిపోతాయని చాలామందికి డౌట్ రావచ్చు. ఇది కుట్టేసిన తర్వాత బ్యాక్ సైడ్ తిప్పుకొని పేపర్ వేసి దాని మీద నుంచి ఐరన్ చేయాలండి. అప్పుడు ఈ కుందన్స్ అన్నీ కూడా ఈ క్లాత్కి అంటుకుపోతాయి. మనం వాష్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకోవాలండి, బండకేసి బాదటం అలాంటివి చేయకూడదు ఇటువంటి డిజైన్స్. ఇలా నెక్ మొత్తం పూసలతో కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత చూడండి ఎలా ఉందో లుక్, చూడండి ఎంత నీట్గా ఉందో, ఫినిషింగ్ బాగా వచ్చింది కదా. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thanks for watching.